మా బతుకులను రోడ్డుపాలు చేయొద్దని అధికారులను సిరిసేడు చిరు వ్యాపారులు కోరుతున్నారు. ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలోని బస్సు సెంటర్ నిర్మాణం కొరకు బస్టాండ్ ఆవరణలో ఉన్నటువంటి డబ్బాలను తొలగించేందుకు గ్రామ పంచాయతీ అధికారులు వారికి నోటీసులు ఇచ్చారని, కానీ గత 35 సంవత్సరాలుగా సిరిసేడు ప్రధాన కూడలిలో బస్టాండ్ ఆవరణలో చిన్న చిన్న డబ్బాలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నామని, 30 ఏళ్లుగా ఎవరూ కూడా తమను ఇబ్బంది పెట్టలేదని, కానీ ఒకరిద్దరి ప్రోద్బలంతో పంచాయతీ కార్యదర్శి మా డబ్బాలను తొలగించేందుకు నోటీసులు ఇచ్చి ఇబ్బందులకు గురి చేస్తూ మా చిరు వ్యాపారుల బాధలను అర్థం చేసుకుని షాపులను తొలగించవద్దని కోరారు. ఈ సందర్భంగా సిటీ కేబుల్ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ను వివరణ కోరగా గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్నటువంటి డబ్బాలను తొలగించి బస్టాండ్ నిర్మించాలని దరఖాస్తు రాగా పై అధికారులకు తెలిపి గ్రామ సభ నిర్వహించడం జరిగిందని, గ్రామ పంచాయతీలలో అక్రమంగా నిర్మించుకుంటున్నటువంటి డబ్బాలను తొలగించి హైస్కూల్ పక్కన గ్రామ పంచాయతీ అనుమతితో డబ్బాలను వేసుకోవాలని తీర్మానం చేయడం జరిగిందని, అందుకే వారికి నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. పై అధికారుల ఆదేశాల మేరకు డబ్బాలను తొలగిస్తామని తెలిపారు.
మీద మేమేం మాట్లాడుతున్నామంటే చట్ట ప్రకారమే, గ్రామసభ నిర్ణయం ప్రకారమే మేము చర్యలు తీసుకుంటున్నాం. బస్ స్టాండ్ కోసం ప్లేస్ అవసరం ఉంది, మిగతా ప్లేస్లో షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం చేసి డిసైడ్ అయింది. మేము దాని ప్రకారమే ముందుకెళ్తున్నాం. వాళ్ళందరికీ ఇప్పటికే 3 సార్లు నోటీసులు ఇచ్చినాం. 3 సార్లు నోటీసులు ఇచ్చి లాస్ట్ నోటీసు నిన్న సాయంత్రం వరకు తీసేయడం అని ఇవ్వడం జరిగింది. తర్వాత సోమవారం రోజు తీసేస్తామని పోలీస్ బందోబస్తు కూడా కంప్లైంట్ కోసం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పెడతా అని చెప్పారు. ఈరోజు వచ్చి మాకు ఆల్టర్నేట్ ప్లేస్ చూపించమని వాళ్ళు అంటే మేము అక్కడ స్కూల్ ముందు ఇస్తామని మేము చెప్పినాం. అక్కడ ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాం.
వాళ్ళు ఆరోపిస్తారు.
అదేం లేదు కదా, దరఖాస్తు ఎవరిచ్చిర్రు? నిన్న రాని రోజు నేను ఎట్లా దరఖాస్తు తీసుకుంటా?
ఇవాళ మీ దగ్గరికి దరఖాస్తు ఇద్దామని వస్తే మీరు తిరస్కరించారట.
దరఖాస్తు తీయడానికి మేము తిరస్కరించింది ఏం లేదు. సార్ని అడిగి చెప్తా అని చెప్పిన. ఎంపీడీఓ స్పెషల్ ఆఫీసర్ గారు మన విలేజ్కి సార్ ఒపీనియన్ తీసుకొని చెప్తా అని చెప్పిన. 1 అవర్ టైం ఇవ్వమని చెప్పిన, అంతే. దరఖాస్తు అనేది మేము తిరస్కరించడం ఏం లేదు. నిన్న రానప్పుడు అడిగారు, అడిగినప్పుడు అక్కడ ఇచ్చి వెళ్ళండి అని చెప్పిన. తీసుకున్నాం, ఆల్రెడీ అది రిసీవ్ తీసుకున్నాం. ఇబ్బంది కాకుండానే మేము చర్యలు తీసుకోవడానికే ఇప్పుడు ఊరు అభివృద్ధి కోసమే ఇక్కడ నుంచి అటు షిఫ్ట్ చేయడం అని అడిగింది. తర్వాత జరిగేది గ్రామసభ నిర్ణయం తర్వాతనే తర్వాత ఏం చేస్తామని డిసైడ్ అవ్వడం జరుగుతుంది.
అనంతరం 30 కుటుంబాలు రోడ్డున పడకుండా రెక్కాడితే గాని డొక్కాడని మా బతుకులను రోడ్డు పాలు చేయొద్దని, మాలాంటి నిరుపేదలకు అన్యాయం చేయొద్దని కార్యదర్శి శ్రీనివాస్ను కోరి వినతి పత్రం అందజేశారు.
3 సార్లు కట్టించుకుంటే 3 సార్లు కూలగొట్టిర్రు సార్. రూములు వేసుకుంటే రూములు కూలగొట్టిర్రు, డబ్బాలు పెట్టుకుంటే డబ్బాలు కూలగొట్టిర్రు. మళ్ళీ బుత్తంతా చేసుకున్న సార్, బుత్తంతా చేసుకుంటే అది కూడా కూలగొడతారంట సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఏం ఆధారం లేదు సార్. నా భర్త అమాయకుడు అంతే. చిప్పలు కడుగుతాను బాయ్.
రోజు 200 300 కడుక్కుంటుంటాడు.
రోజు 200 100 వస్తే పొట్ట కడుక్కుంటే నాకు కాలు నడవరాదు సార్ బాయ్. 30 ఏళ్ళు నేను చేయబట్టి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు సార్.
పోయినరు. నాకు ఎవరు తోటి ఏం లేదు. వీళ్ళు వచ్చిన సంది డబ్బా తీసేయి, డబ్బా తీసేయి. వీళ్ళు కానుకున్నాం 10 రోజులు ఉన్న సంది వచ్చింది సారు. ఆ కాడ నుంచి నాలుగు మాటలు అప్లికేషన్లు పెట్టిర్రు సార్. మేము దండం పెడతాం. మేమైతే డబ్బాలు తీస్తాం, మేము బతుకుదెరువు లేదు. నేను బతికినన్ని రోజులు నేను ఆ నుంచి డబ్బా తీయను, మీరు ఏమన్నా చేయండి నన్ను.
30 సంవత్సరాల నుండి షాప్ పెట్టుకొని బతుకుతున్నాం. మా జీవన ఉపాధి ఇదే. మేము చిన్న పిల్లలను పట్టుకొని జీవనం గడుపుతున్నాం. ఇప్పుడు మా షాపులు తీసేయమంటే మాకు ఎలాంటి ఆధీనం లేదు. అక్కడ స్కూల్ కాడ వేసుకోమంటే స్కూల్ కాడ ప్రిన్సిపల్ సార్ వద్దంటున్నారు. మరి ఎలా చేయాలో? మాకు ఏదైనా జీవన ఉపాధి చూపెట్టి మా షాపులు తీసేసేటట్టు చేసేది ఉంటే రాసి ఇచ్చినాము నిన్న. అయినా కూడా ఇవాళ షాపులు ఎన్ని ఉన్నాయని అయినా కూడా 20 మంది మేము ఉన్నాము. 20 మంది పేర్లు అందరూ రాసి ఇచ్చినా కూడా దానిలో పెట్టేటోళ్ళు ఎందరు, పెట్టని వాళ్ళు ఎవరు, పేర్లు తీయాలంటే అది మీరు నిర్ణయించుకొని తీయాలి. ఒక ఇద్దరు ముగ్గురు పెడతలేరు సార్. ఆ ముగ్గురిని తీసేసి వాళ్ళ షాపులు మేము అడ్జస్ట్ అయ్యి జరుపుకుంటాము. జరుపుకుంటా అన్నా కూడా మొత్తానికి ఇంటలేరు. షాపులు మొత్తం తీసేయాలి అని దౌర్జన్యం చేస్తున్నారు. లేదు, తీసుకోలేదు.
ఎందుకు?
సండే ఉండే తీసుకోలేదు. ఇవాళ మరి చూసిండో చూడలేదో తెలియదు.
చూడలే, తీసుకోలే.
పేర్లు అయితే రాయిల్లు అని చెప్పిండు. పేర్లు రాసి ఇచ్చినాం సార్.
సిరిసేడు గ్రామం. మేము 30-40 సంవత్సరాల బట్టి బస్ స్టాండ్లో దుకాణం పెట్టుకొని ఉంటాను మేము. మా మీద 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు ఇస్తేనే ఇక్కడ కట్టుకోవాలి, మీరు ఉండాలి అని కార్యదర్శి మాకు నోటీసులు ఇచ్చి మమ్మల్ని నిద్రాహారం లేకుండా, నిమ్మలం లేకుండా చేస్తాడు. మేము రాసిన బాపతి ఇస్తే తీసుకుంటలేడు. ఆయన తీసుకోకపోతే ఇక మేము మరి ఏం చేయాలి ఏందనేది మాది మాకే మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం సారు. మా పరిస్థితులు గిట్లా ఉన్నాయి. దుకాణం కావాలి. మా షాపులో దుకాణం మాకే కావాలి. దరఖాస్తు రాసి ఇచ్చినాం, తీసుకుంటలేడు.
ఎందుకు తీసుకుంటలేడు?
ఏమో మరి ఆయనకి ఏందో మరి తీసుకుంటలేడు. తీసుకుంటాడు, మళ్ళీ పోయిండు. ఇక ఇప్పుడు చెప్పక చేయకనే పోయిండు.
గత 30 సంవత్సరాల నుండి గ్రామ ప్లేస్లో మేము 30 సంవత్సరాల నుంచి గ్రామ ప్లేస్లో డబ్బాలు నిర్మించుకున్నాం. ఇంతకుముందు మురళీధర్ గారు, అంకుష్ సారు, గౌసు వీళ్ళందరూ కార్యదర్శులు ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. కార్యదర్శి శ్రీనివాస్ గారు రావడం వల్ల ప్రతి ఒక్క డబ్బాల వాళ్ళ మీద దౌర్జన్యం చేసి మీరు డబ్బాలు తీసేయాలి, దయచేసి మేము బస్ స్టాండ్కు స్పాన్సర్ ఉన్నారు, మేము కట్టిస్తున్నాం అని చెప్పి వీళ్ళందరినీ ఆవేదనకు గురి చేస్తుంది సార్. ఏదన్నా డబ్బాలు పెట్టుకుంటే డిమాండ్ చేస్తుండు, ఇంత డిపాజిట్ చేయాలి, 1,50,000 మీరు డిపాజిట్ చేయాలి, ఒకరు మీరు చేయని ఎడల వేరే వాళ్ళు వస్తురు అని భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్. మేము దరఖాస్తు ఇచ్చినా కూడా చేతికి తీసుకోవట్లేదు, డబ్బా బాక్స్లో వేయమని అంటుంది సార్. ఇది ఇలాంటి దౌర్జన్యం ఎక్కడ లేదు సార్. ఇంత మీరు దయచేసి మా విలేజ్ గ్రామ పంచాయతీకి న్యాయం చేయమని మేము కోరుతున్నాం. తీసుకోవట్లేదు సార్, దౌర్జన్యంగా తీసుకోవాలి. మీరు డిపాజిట్ చేయండి ఫస్ట్. మీరు డిపాజిట్ చేస్తే మీరు మీ ప్లేస్లో మీరు ఓకే అయితే ఉంటారు, లేకుంటే వేరే వాళ్ళని పెట్టేస్తారు సార్.
వేరే వాళ్ళ కోసం ఇది.
గ్రామ కార్యదర్శి మేము దరఖాస్తు ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు. కానీ బయట వాళ్ళు ఏమైనా ఒప్పందం చేసుకున్నాడో దానికి డిఫెండ్ అయ్యి మామూలను ఆవేదనకు గురి చేస్తుంది సార్. దయచేసి మాకు డబ్బాల వాళ్ళకు న్యాయం చేయమని చేకూరుస్తున్నాం.